శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివ. కార్తిక శుద్ధ సప్తమి సూర్యునికి బాగా ప్రీతికరమైనటువంటిది. అలాగే కార్తిక బహుళ సప్తమి కూడా సూర్యుడికి ప్రీతికరమైనటువంటి రోజే. ఏమిటి విశేషం ఆలోచించుకోవాలి. ప్రాచీనులు ఎంత గొప్పవాడు అంటే ఒక్కొక్క తిథి ఒక్కొక్క దానికి ప్రశస్తమైనది, ఒక్కొక్క తిథికి ఒక్కొక్క ప్రాముఖ్యం ఉందని మనకి ఎంచి ఎంచి చెప్పారు. పాడ్యమి అంటే మొట్టమొదటి రోజు, చంద్రుడు ఉదయించినటువంటి మొదటి రోజుని జాగ్రత్తగా మనం పరిశీలించి చూస్తే ప్రతిపత్తిథి అంటారు. అంటే అనధ్యయనం, ఆ రోజు ఏ చదువు చదవక్కర్లేదు, సెలవు రోజు అని అర్థం. ఆ రోజును ఏ విధంగానూ విద్యకి సంబంధించినటువంటి పనికి వినియోగించరాదు అని నిర్ణయించారు వాళ్ళు. దదర్శ శుక్లపక్షాదౌ, శుక్లపక్షం యొక్క మొట్టమొదటి రోజున ఉండేటటువంటి చంద్రకళ ఎంత హీనంగా ఉంటుందో అలాగే ప్రతిపత్తిథి అంటే మొట్టమొదటి రోజున చదివినటువంటి వాడికి చదువు ఏ విధంగా ఏమాత్రము అబ్బదో అలా చిక్కిపోయి ఉంది సీతమ్మ అంటాడు శ్రీమద్ రామాయణంలో మహానుభావుడైనటువంటి ఆంజనేయ స్వామి సీతమ్మని చూచి. ప్రతిపత్పాఠశీలస్య విద్యేవతనుతాంగత. మీకు ఎప్పుడు రా సెలవంటే ఆదివారం సెలవు అనేది ఈవేళ మనం ఏడుస్తున్నాం ఈ మాట. కానీ ప్రాచీన కాలంలో అయినట్టయితే చంద్రుడు ఉదయించినటువంటి మొదటి రోజు ఏ పాడ్యం ఉందో ఆ రోజును ప్రతిపత్తిథి అనేవారు. ఆ వేళ అసలు ఏమాత్రమూ చదువు చదవనే కూడదు. ఆ రోజు సంపూర్ణంగా స్వేచ్ఛగా అలా విడు విడుదల రోజు అనమాట. అంటే చక్కగా ఆడుకోవలసిన రోజు. అటువంటి రోజున చదువు చదివినటువంటి వాడికి ఎలా చదువు వంట పట్టదో, చిక్కిపోతుందో చదువు, అలా చిక్కిపోయి కనిపిస్తోంది సీతమ్మ అని ఆ మాటకి అర్థం. రెండవ రోజును విద్య అని పిలుస్తారు. విద్యనే ద్వితీయ అంటే చంద్రుడు ఉదయించిన రెండవ రోజు అని అర్థం. స్త్రీణాం చంద్రదర్శనం అని కనిపిస్తుంది మనకి పంచాంగాలలో. ఏ విద్యనాడు చంద్రుడు సన్ననైనటువంటి కొనగోటితో అలా గీసిన ఒక అర్ధచంద్ర ఆకారపు గీతగా కనిపిస్తాడో అలాంటి చంద్రుణ్ణి చూసి వస్త్రానికి ఉండేటటువంటి ఒక నూలుపోగుని తీసి చంద్రుడికి అలా ధారపోస్తూ ఆ మహానుభావుడికి నమస్కరిస్తూ ఏ కష్టము లేకుండా మానసిక ధైర్యాన్ని అభివృద్ధి చెందించవలసిందిగా ప్రార్థించవలసిన తిథి విధియా తిథి.
ఇది చాలా ముఖ్యం. స్త్రీణాం చంద్రదర్శనం అంటారు. సహజ కాతరాహి స్త్రీయ, సంస్కృతంలో మాట ఉంది. కాతరాహ అంటే మానసిక ఆందోళన, మానసిక ఉద్విగ్నత, మనోభయం, మానసికంగా పిరికితనం ఏదుందో అది కాతరత్వం అంటే. ఆ మానసికమైనటువంటి భయం ఏదుందో దాన్ని నిరంతరము కలిగి ఉండేటటువంటి వాళ్ళు స్త్రీలు అని అర్థం. పిల్లవాడు ఎక్కడికైనా సరే ఒక నాలుగు అడుగులు మనకు కను కనిపించి కళ్ళకి కనిపించకుండా పక్క వాకిలికి కానీ వెళ్ళినట్టయితే ఎక్కడికి వెళ్ళిపోయాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని కంగారుతోటి ఆవిడ వాడు కనిపించేలోగా అనేకమైనటువంటి దురాలోచనలు చేస్తుంది. మెట్ల మీద నుంచి జారి పడిపోయాడా, లేక డాబా మీద నుంచి ఏదైనా పొరపాటున పెట్టుకోవడం లేక పడిపోయాడా, ఏమైనా జరిగిపోయిందా అని ఆ క్షణకాలంలో కూడా అంతటి మనోభయంతో మానసిక వ్యధతో ఆలోచించే లక్షణం స్త్రీలకు ఉంటుంది, పురుషునికి ఉండదు. అటువంటి ఆ స్త్రీలందరూ కూడా, అటువంటి ఆ స్త్రీలు అంటే ఆ లక్షణం కలిగిన వాళ్ళు కాదు, అందరూ స్త్రీలు కూడా ఏ విధియనాడు చంద్రుడు ఆకాశంలో ఉంటాడో నెలపొడుపు అని అంటారే, ఆయన్నే బాలచంద్రుడు అంటారే, అటువంటి బాలచంద్రుడిని నెలపొడుపు రోజున కనిపించే చంద్రుడిని చూసి ఆయనకి నమస్కరించుకున్నట్టయితే మెల్లగా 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 రోజు రోజుకి వృద్ధి పొందేటటువంటి లక్షణం కలిగిన వాడు చంద్రుడు. కాబట్టి మానసికమైనటువంటి ఆ దిగుదల లేకుండా, మానసికమైన భయం పెరిగిపోకుండా ఉండేలా మానసికమైనటువంటి ధైర్యాన్ని స్వయంగా ఇస్తాడు ఆయన. అంచేతనే ఎవరినైనా సరే జ్యోతిషకుల దగ్గరికి వెళ్ళి అయా ముహూర్తం పెట్టండి ఓ గృహప్రవేశానికో శంకుస్థాపనకో మరో శుభకార్యానికో మరో వివాహానికో అని అంటే చంద్రుడు వృద్ధి పొందేటటువంటి వృద్ధి చంద్రుడున్న కాలంలోనే ముహూర్తాన్ని పెడతారు. కానీ క్షీణచంద్రుడు అంటే రోజు రోజుకి ఒక్కొక్క కళ చొప్పున తగ్గిపోయేటటువంటి అమావాస్య పక్షంలో ముహూర్తాన్ని పెట్టారు. అబ్బాయి ఆ పంచాంగంలో బహుళ చతుర్దశి నాడు బహుళ త్రయోదశి నాడు కూడా ముహూర్తం ఉందంటే అదో నమస్కారం మనం చెప్పలేం. కానీ సంప్రదాయం మాత్రం చెప్పేది ఏమిటి అని అంటే చంద్రుడు వృద్ధి పొందే రోజుల్లో మాత్రమే ఆ విధమైన ముహూర్తాన్ని పెట్టాలి తప్ప క్షీణచంద్రుడు అంటే చంద్రస్థితి తగ్గిపోతూ కళల్ని ఉపసంహరించుకునేటటువంటి వేళ మాత్రం ఎప్పుడూ ముహూర్తాన్ని నిర్ణయించకూడదు అని ముహూర్త చింతామణి మనకి చెప్తుంది. పర్యాయ పీతస్య సురైర్హిమాంసో కళాక్షయ శ్లాఘ్యతరోహి వృద్ధే. దేవత అందరూ కూడా ఆ చంద్రుడిలో ఉండేటటువంటి అమృత కళని రోజుకొక్కొక్క దాన్ని చొప్పున తాగుతూ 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 ఉంటుంటే పూర్ణిమ నాడు పదహారు కళలతోనూ కనిపించేటటువంటి చంద్రుడు మెల్లగా పద్నాలుగు, పదమూడు, పన్నెండు, పదకొండు, తొమ్మిది అలా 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 వస్తూ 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 పూర్తిగా అమావాస్య నాటికి ఒక్క కళ కూడా లేకుండా ఉన్నవాడు అయిపోతాడు. అంచేత ఒక్కొక్క చంద్రుని యొక్క కళ మానసికమైనటువంటి బలం మెట్టు ఎక్కేటటువంటి తనాన్ని ఇచ్చేది కాబట్టి మానసికమైన బలానికి సరిగ్గా ప్రతీక అయినటువంటి ఏ చంద్రుడు ఉన్నాడో ఆయన క్షీణిస్తూ ఉన్నటువంటి ఆ కాలంలో కానీ ముహూర్తాన్ని మనం పెట్టుకుంటే మానసికమైన బలం కూడా తగ్గుతూ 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 ఏ సప్తమి నాడో పెట్టుకున్నాం అనుకోండి, సప్తమి నాటికి ఏ ఎనిమిది కళల బలం తగ్గిపోయిందో అంత తగ్గిపోయిన బలంలోనే మనం ఆ ముహూర్తంలో ఆ విధమైన కార్యక్రమాన్ని చేయించుకుని తరువాత ఇంకా మానసికమైనటువంటి బలం తగ్గిన వాళ్ళవై ఆ విధమైన ఆందోళనతో ఆ ఇంట్లోనో ఆ ప్రదేశంలోనో ఆ శుభకార్యం కారణంగా దేనికి సంబంధించిందో అదిగో ఆ దాంట్లో ఆ విధమైన ఫలితాన్ని పొందుతామని జ్యోతిషికులు తెలియజేస్తారు.
అంచేత చంద్రుడు వృద్ధి చెందేటటువంటి రోజుల్లో మాత్రమే శుభకార్యాలని నెరవేర్ నెరవేర్చుకోవాలి అని ప్రాచీనులు చెప్పిన మాట. ఇదంతా ఎందుకంటే విధియనాడు చేయవలసింది స్త్రీలైనటువంటి వాళ్ళు అదిగో ఆ కనిపించే చంద్రుడిని చూసి నమస్కరించుకుని నీ మానసిక ధైర్యానికి అనుగుణంగా నువ్వు ఎలా రోజు రోజుకి ఒక్కొక్క కళచొప్పున పెరుగుతూ ఉంటావో మాకు కూడా మానసికమైన ధైర్యాన్ని ఒక్కొక్క కళచొప్పున పెంచుకుంటూ వెళ్ళవయ్యా అని ప్రార్థించడం. తృతీయకి వచ్చినట్టయితే అంటే తదియని కానీ చూసినట్లయితే తదియ ఆటలకి సంకేతమైనటువంటి తిథియ తిథి. మనకి అట్ల తద్దే అని కనిపిస్తుంది. ఆటల తద్దే అది అసలు మొట్టమొదట ఆటల తద్దే, తదియ అని అర్థం. ఆటలకు సంబంధించిన తదియ, మంచి శరీర వ్యాయామాన్ని అలాగే ఆటల్ని, విహారాన్ని, పాటలని అన్నిటినీ చేసుకోవాల్సినటువంటి తదియ ఆటల తదియ, ఆటల తద్దే ఆటల తద్దేగా మారింది. ఆ ఆటల తద్దెలో అందరూ ఒక చోట కూడడం, వాళ్ళందరూ కలిసి చక్కగా నృత్యాలను చేయడం, చేసిన తర్వాత ఉప్పుల కుప్పలని మొదలైనటువంటి అనేకమైనటువంటి ఈ చిన్న చిన్న ఆటలన్నింటినీ ఆడుకోవడం, ఆడుకున్న ఆటల ద్వారా శారీరక వ్యాయామ శక్తితో పాటు పది మందితో సాంగత్యాన్ని పెంపొందించుకోవడం, ఇవన్నీ కూడా జరిగేటటువంటి తిథి మనకి తదియ అవుతూ ఉంటుంది. అంచేత తదియా తిథికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యాన్ని, ప్రత్యేకమైనటువంటి ప్రశస్తిని ఇవ్వలేదు శాస్త్రం. కేవలం వినోదం కోసం ఏర్పాటు చేసుకోబడినటువంటి తిథిగా అది కనిపిస్తుంది. అయితే వైశాఖంలో వచ్చే అక్షతది అని ఒకటి కనిపిస్తుంది. ఆ రోజున మాత్రం చందనస్వామి ఉన్నాడే, సింహాచలంలో ఉండేటటువంటి ఆయనకి చందనాన్ని తొలగించి అదే రోజున మళ్ళీ కప్పడం అనేది ఒక విధానం మాత్రం అక్కడ కనిపిస్తుంది. ఆ రోజున ఏదో బంగారం కొనుక్కుంటే ఏదో వస్తుందనేది పరమేశ్వరుడికి కూడా తెలియనటువంటి సత్యం అది. ఇది కేవలం వ్యాపారం కోసం ఏర్పాటు చేయబడ్డదే తప్ప శాస్త్రంలో ఎక్కడా అట్లాంటిది లేదు. ఇక చవితి అంటే చతుర్థి, నాలుగవ తిథి, అది గణపతి ప్రీతికరమైనటువంటి తిథి, బాగా గుర్తుంచుకోవాలి. ఏ వినాయకునికి సంబంధించినటువంటి అర్చన అనేది శుద్ధ చవితి నాడు చేస్తే పరమప్రీతి అవుతుందో ఆయనకి, ఆ శుద్ధ చవితి ఏదుందో అది ప్రతి నెలలోనూ కూడా వినాయక ప్రీతికరమే. కాబట్టి కార్తిక శుద్ధ చవితి అనుకోండి, ఆ రోజు వినాయకుడిని ఆరాధిస్తే శుద్ధ చవితి ఆయనకి సంబంధించినది, కృతిక తండ్రికి సంబంధించిన తిథి కాబట్టి తనకి తండ్రికి కలిపి జరిగేటటువంటి అర్చనకి ఆయన పరమప్రీతుడైపోతాడు. అదిగో ఆ చవితి అనేటటువంటిది వినాయక ప్రీతికరమైనది. ఇదే బహుళ చవితి అయినట్టయితే, అంటే పూర్ణిమ తర్వాత వచ్చేటటువంటి నాలుగవ రోజు బహుళ చవితి అయితే సంకష్టహర చతుర్థి అవుతుంది. దాన్నే సంకటహర చతుర్థి అని కూడా అంటారు. కష్ట కష్టమును హర హరించేటటువంటి లక్షణం కలిగిన చతుర్థి నాలుగవ రోజు చవితి అని అర్థం. సంకష్టహర చతుర్థి చాలా గట్టి మాట అది. ఇటువంటి రోజున బహుళ చవితి రోజున నాకు ఇదిగో ఈ కష్టం ఉందయ్యా అని ప్రార్థిస్తూ ఆయన కానీ ఆరాధనని చేసినట్టయితే, విశేషించి దుర్వా గరికపోతలతో కానీ ఆరాధన సాగించినట్టయితే నిశ్చయంగా ఆ కష్టం తొలగుతుందనేది అనుభవంలో అందరికీ కనిపిస్తున్నటువంటి సత్యం.
ఇక చతుర్థి అనేది వినాయక ప్రీతికరం అవుతూ ఉంటే శుద్ధపక్షంలోనూ కృష్ణపక్షంలో కూడా పంచమీ తిథి ఏదుందో అది అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి తిథి. పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి. అమ్మవారి పేర్లలో పంచమి అనేది ఒక పేరు. పంచానాం సమాహార పంచమి. ఐదుకు సంబంధించిన ఏదైనా అమ్మకి ఇష్టమే. మమ మే రాజు మర్రి మామిడి మేడి రావి జువ్వి, ఈ ఐదుటికి సంబంధించిన పల్లవాల్ని అక్కడ వేసి చిగురుటాకుల్ని మర్రి మామిడి మేడి రావి జువ్వి ఆ ఐదు చిగురుటాకుల్ని అక్కడ వేసి రామ్మ కూర్చో అంటే అబ్బో ఐదు నాకు ఇష్టమేరా నేను కూర్చుంటానని చెప్పి రత్న ఖచ్చిత సింహాసనంలో కూర్చునేటటువంటి ఆ తల్లి ఏమాత్రము వెనుకబాటు చూపకుండా వెనుకబాటుతనం లేకుండా వచ్చి కూర్చుంటాడు. ఐదు అనేది ఆవిడికి అంత ఇష్టం. అలాగే పంచభూత ఆసనం అంటే పృథివీ అపు తేజో వాయు ఆకాశాలు ఐదు ఆవిడ అధీనంలో ఉంటాయి కాబట్టి అది అది చాలా ఇష్టం. పంచభూత లింగాలు శంకరుడికి ఉన్నాయి కదా. పృథివీ, పృథివీకి సంబంధించిన లింగం అది మనకు కనిపిస్తుంది కంచీపురంలో. జలానికి సంబంధించిన లింగం లింగం జంబుకేశ్వరంలో, అగ్నికి సంబంధించిన లింగం తిరువన్నామలైలో, వాయువుకి సంబంధించిన లింగం కాళహస్తిలో, ఆకాశానికి సంబంధించిన లింగం మనకి చిదంబరంలో కనిపిస్తుంది. ఆ పంచభూత లింగాలలోనూ ప్రాణపట్టపు రూపంలో ఉండి ఆవిడ పంచమహేశ్వరిగా కనిపిస్తూ అమోఘమైన అభయాన్ని మనకిస్తుంది. కాబట్టి ఐదు పంచమీ తిథి ఆవిడికి బాగా ఇష్టం. ముత్తైదువ అంటారే, ఐదు మంగళకరమైనటువంటి దృశ్యాలు, ఐదు మంగళకరమైన వస్తువులు స్త్రీ యొక్క శరీరం మీద ఉండాలని అంటారు. ఆ ఐదువ ఐదు లక్షణాలు కలిగిన మాంగళ్య విధానం కలిగినటువంటి లక్షణాలు ఉండేటటువంటి స్త్రీ ప్రతి ఆమె సాక్షాత్తు పరాత్పరి, ఆ పరమేశ్వరి యొక్క ప్రతిరూపంగానే ఆవిడ భావిస్తూ ఉంటుంది. అంచేతనే ముత్తైదువలకి ఇలా అయ్యాలంటారు. ఐదు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సంఖ్య కాబట్టి అలాంటి అమోఘమైనటువంటి తిథి పంచమి కాబట్టి అమ్మకి ఇష్టమైనటువంటి తిథి పంచమి కాబట్టే ఋషులైనటువంటి వాళ్ళు ఐదుగురు కూడా ఈ లోకంలో ఉన్న వాళ్ళకి ఏ సుఖాన్ని కలిగించాలి అని ఆలోచించి అమ్మకి ఇష్టమైనటువంటి తిథి రోజున మాత్రమే ఆ శుభాన్ని సుఖాన్ని కలిగించాలని అంగిరసులు మొదలైన మహర్షులందరూ తపస్సు చేసి వెళ్ళిపోయేటటువంటి సందర్భంలో తమ తపశ్శక్తిని మొత్తం ఉన్నటువంటి నదులన్నిటిలోనూ ఇక్కడే భూలోకంలో సంపాదించిన తపస్సుకి సంబంధించిన తపస్సంతా శక్తి ఇక్కడ రూపంలోనే ఉండాలని నదుల్లో పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఐదుగురు ఋషులు ఋషి ఋషీణాం పంచానాం సమాహార ఋషి పంచమి, ఐదుగురు ఋషుల యొక్క తపశ్శక్తితో నిండినటువంటి తిథి ఏదో అది ఋషి పంచమి. అంచేత పంచమి అమ్మకు ప్రీతికరమైనది, అమ్మని ఆరాధించేటటువంటి ఋషులకి ప్రీతికరమైనది. కాబట్టి ఋషి శక్తి అమ్మ శక్తి కూడా పంచమి తిథి నాటి అర్చన వల్ల లభిస్తుంది. అలాగే షష్ఠీ తిథి ఉందనుకోండి, అది సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతికరమైనటువంటి తిథి. అంచేతనే మార్గశీర్ష శుద్ధ షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠి ఠావతు టఠల్లో ఠ. అంచేత సంతానార్థులైనటువంటి వాళ్ళు ఆవేళ విశేష పూజల్ని చేస్తారు. ఇక సప్తమి సాక్షాత్తు ఇప్పుడు మనం అనుకునేది కార్తీక శుద్ధ అలాగే కార్తీక బహుళ, ఈ సప్తములు రెండు సూర్య ప్రీతికరాలు. సప్తమి ఆ సూర్యునికి సంబంధించిన సంఖ్య. సప్తమి అంటే ఏడు యొక్క సమాహారం, ఏటి యొక్క ముద్ద, ఏడిటి యొక్క సమూహము అని అర్థం. సప్త సప్తిర్మరీచిమాన్, సూర్యుడు నాడే ఆయనకి ఏడు గుర్రాలు ఉండవు. ఆయన గుర్రాలకి పేరు, గుర్రానికి పేరు సప్త అని. సప్త అనే పేరు కలిగినటువంటి గుర్రాన్ని వాహనంగా చేసుకుని వెళ్ళేటటువంటి లక్షణం కలిగిన వాడు సూర్యుడు కాబట్టి ఆయన సప్త సప్తి అయ్యారు. అంటే సప్త అనే పేరు కలిగిన గుర్రాన్ని తనకి రథంగా చేసుకుని రథానికి కట్టుకుని వెళ్ళేవాడు అని అర్థం తప్ప ఏడు గుర్రాలను వాడని అర్థం కాదు. మరి ఏడు గుర్రాలు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి, బొమ్మల్లో వేస్తూ ఉంటారు, చిత్రకారులు చూపిస్తూ ఉంటారు, కాదంటే ఎలా కుదురుతుంది అని. ఏ సూర్యుడు ఉన్నాడో ఆ సూర్యుని నుండి వెడలేటటువంటి కిరణాలు ఏడు రంగులుగా అలా వెడుతూ, ఆ వెళ్ళేటటువంటి ఏడు కిరణాలు ఏడు జ్వాలారూపాలుగా ప్రవేశిస్తూ లోకానికి ఏడు రంగుల్ని ప్రసాదిస్తాయి. కాబట్టి ఆయన సప్తవర్ణమాన్, ఐదు విధాలైనటువంటి వర్ణాలు రంగులు కలిగిన వాడుగా అవుతాడు. మనం ఆకాశంలో ఇంద్రధనువుని కానీ పరిశీలించి చూసినట్లయితే దాంట్లో ఏడు రంగులు ఏవి కనిపిస్తాయో అవి సప్తమీనాడు సాక్షాత్తు ఆ సూర్యుడైనటువంటి వాడు లోకానికి విడుదల చేసే రంగుల సమూహము అన్నమాట. ఇక అష్టమి తిథి మనకుంది తరువాత. ఆ అష్టమి తిథి ధైర్యాన్ని ప్రసాదించేటటువంటిది, నిర్భయంగా విజయాన్ని సాధించేటటువంటిది. అంచేతనే అష్టమి తిథి నాడు కృష్ణుడు జన్మించాడు. కాబట్టే ఆయన తల్లిదండ్రుల సేవకు మించి లోకరక్షణానికి ప్రాధాన్యాన్ని ఇచ్చి దుర్మార్గులైనటువంటి రాక్షసులందరినీ వధించి అమోఘమైనటువంటి విజయాన్ని సాధించి భక్తులే గొప్పవాడు భగవంతుని కంటేని తెలియచేస్తూ భక్తులని భాగవతులు అంటారు. కాబట్టి ఆ భాగవతుల యొక్క కథలన్నిటినీ ఒక చోట గుదిగూర్చి భాగవత గ్రంథాన్ని వెలయించేలా చేసిన మహాకథానాయకుడు ఆయన. ఈ కార్తీక శుద్ధ సప్తమి నాడు సూర్య ప్రీతికరమైనటువంటి రోజున ఏం చెయ్యాలి అనేది ఒక ప్రశ్న. రాగి పాత్ర ఏదైతే ఉంటుందో ఆ రాగి పాత్రని తీసుకుని రాగి పాత్రలో తులసి వేసినటువంటి జలాన్ని జాగ్రత్తగా నింపి సూర్యునికి సంబంధించిన స్తోత్రాలని కానీ, అష్టకాలను కానీ, స్తుతులని కానీ, మంత్రాలని కానీ, శ్లోకాలని కానీ చదివి చదివి సూర్యప్రీతికరంగా ఎవరికైనా ఒక బ్రాహ్మణునికి దానం చేయాలి ఈ రోజున. రాగి సూర్యునికి సంబంధించినటువంటి వర్ణం. మీరు ఎక్కడైనా సరే దేవతా విగ్రహాలని పరిశీలించి చూడండి, ఉత్సవ విగ్రహాలని ఎక్కడా మనకి రాగిలో కానీ ఇత్తడిలో కానీ కనిపిస్తాయి, అంటే పంచలోహాల్లో కనిపిస్తాయి తప్ప వెండిలో కనిపించేటటువంటి విగ్రహాలు ఉండవు. వెండిలో ఉండే విగ్రహాలని ఊరేగించడం అనేది ఎక్కడా మనం చూడం. రాగిలో కానీ పంచలోహాల్లో కానీ కనిపిస్తూ ఉంటుంది, లేదా పూర్తి ఇత్తడిలో కనిపిస్తూ ఉంటుంది. వ్యక్తికి సంబంధించిన సంపూర్ణమైన ఆ అద్భుతమైన రహస్యాలన్నింటినీ వినగలిగినది, వ్యక్తులని దర్శించగలిగినది, వ్యక్తుల హృదయ గత భావాలని స్వయంగా తెలుసుకోగలిగిన చెవి భాగం కలిగినది లోహం, పంచలోహం కానీ ఇత్తడి కానీ రాగి కానీ. మన తాతగారి ఇళ్ళకి కానీ మనం వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం జాగ్రత్తగా పాతకాలంలో అది ఒక రాగి సింహాసనం కానీ ఇత్తడి సింహాసనం కానీ పంచలోహ సింహాసనమే తప్ప వెండి సింహాసనాలు ఉండేవి కావు. ఇప్పుడు లోకంలో సొమ్ములు బాగా వచ్చిన తర్వాత, ఆడంబరం పెరిగిన తర్వాత ఇదిగో ఈ వెండి లోహాన్ని తీసుకుని వెండితో చక్కనైనటువంటి అద్భుతమైన సింహాసనాన్ని ఏర్పాటు చేసి ఇంట్లో ఉండే విగ్రహాలన్నీ వెండితో మనం చేసుకుంటున్నాం. వెండిని కొద్దిగా బాధను అనిపించినా వినండి, వెండిని అశుభ్రలోహము అని పిలుస్తారు.
అంచేతనే వెండి కంచానికి ఆ అశుభ్రత ఉంటుంది కాబట్టి, అశుభ్రలోహం కాబట్టి మధ్యలో దాన్ని శుద్ధిపరచడానికి శుభ్రపరచడానికి మధ్యలో వెండి కంచం మధ్యలో బంగారపు పువ్వును దాన్ని ఏర్పాటు చేస్తారు. ఆ బంగారపు పువ్వు ఈ అశుభ్రలోహమైనటువంటి వెండిని కాస్త శుభ్రపరిచి దాన్ని పవిత్రీకరిస్తుంది అని అర్థం. అంతటి ఆ ఏదైతే ఈ మనకు కనిపించే రజతం ఉందో అది శంకరుని యొక్క కంటి నుండి అలా ద్రవ రూపంగా కారింది. మంచి తీక్షణంతో తీక్ష్ణతతో చూచినటువంటి శంకరుని అక్షం కంటి నుంచి వచ్చిన ఏ జలబిందువులు పడ్డాయో ఆ జలబిందువుల నుంచి పడ్డటువంటి లోహం ఇదిగో ఈ రజతం. కాబట్టి రజతం అంత ప్రశస్తమైనటువంటిది కాదు. కార్తిక శుద్ధ సప్తమి నాడు కానీ కార్తిక బహుళ సప్తమి నాడు కానీ సూర్య ఆరాధన చేసినప్పుడు ఆయనకు ఇష్టమైనటువంటి ఏ రంగు అయితే ఉందో అదిగో ఆ ఎరుపు రంగు పళ్ళెం ఏదైతే ఉందో దాన్ని చెంబుతో సహా దానం చేస్తే అత్యుత్తమం. అందుకనే శంకరునికి సంబంధించిన మంత్రాల్లో నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ. తామ్రం అంటే ఇదిగో రాగి. ఆ తామ్ర భాజనం, తామ్రానికి సంబంధించినటువంటి ఆ పత్ర, తామ్రానికి సంబంధించిన పళ్ళాన్ని కానీ తామ్రానికి సంబంధించిన చెంబుని కానీ ఇస్తే చెంబులో నీటిని పక్కనే ఉండేటటువంటి పాత్రలో పోసుకుని ఈ పళ్ళెంలోనికి సంపూర్ణమైన సంధ్యావందన జలాన్ని విడుస్తూ ఆయన అనుష్ఠానాన్ని చేసుకోగలుగుతారనేది ఇక్కడ రహస్యం. కాబట్టి బహుళ సప్తమి నాడు సూర్య ఆరాధనని చేసుకుంటూ ఆ సూర్యుడికి శంకరుడికి భేదం లేదనే యథార్థాన్ని గ్రహిస్తూ ఇటువంటి పాత్రని దానం ఇయ్యాలనే యథార్థాన్ని మనం కార్తీక బహుళ సప్తమి నాడు గ్రహించాలి. మరి ఇంకొక ముఖ్య రహస్యం ఏమిటంటే ఏ సూర్యుడున్నాడో ఆయన పుట్టినటువంటి తిథి కూడా సప్తమే. మాఘ శుద్ధ సప్తమి నాడు ఆయన పుట్టాడు కాబట్టి సప్తమి తిథి ఆయన జన్మ తిథి, పుట్టినటువంటి తిథి. ఆ రోజున ఆ విధమైనటువంటి దానాన్ని కానీ చేసినట్టయితే నేను పుట్టినరోజు ఏ తిథి అవుతుందో ఆ తిథి నాడు ఈ భక్తుడు ఈ భక్తురాలో ఇలా దానం చేసిందనే యథార్థాన్ని గమనించి ఆయన ప్రీతుడవుతాడు. కాబట్టి కార్తీక బహుళ సప్తమి నాడు ఈ రాగి పాత్రని, రాగి కలశాన్ని, రాగి ఉద్ధరిణిని, రాగి పాత్ర త్రాగడానికి పానపాత్రని కానీ దానం చేసినట్టయితే సూర్య ప్రీతికరమైనటువంటిదిగా అవుతుంది. సూర్యుని సంపూర్ణమైనటువంటి అనుగ్రహము లభిస్తుంది. సూర్యుడు ఆయుష్యాన్ని ఇచ్చేవాడు, బుద్ధి వికాసాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మంచి తెలివితేటలు లభిస్తాయి, ఆయుష్యము లభిస్తుంది అనేది దీంట్లో ఉండే మరో రహస్యం. సప్తమి ఇంత ముఖ్యమైనది కాబట్టే, ఏడిటి యొక్క సమాహారం కాబట్టే ఆదిత్యుడు తన శక్తిని చూపించే వారం ఆదిత్యవారం, అదే ఆదివారం అయింది. ఆ ఆదిత్యుడు సోమునితో అంటే చంద్రునితో కలిసి శక్తిని చూపించే వారం సోమవారం అయింది. సోమవారం అంటే ఇందువారం అని కూడా అంటారు. ఇందు అంటే చంద్రుడితో కలిసిందని. అదే ఆదిత్యుడు మంగళగ్రహంతో అంటే కుజగ్రహంతో కలిసి ఉండేటటువంటి రోజు మంగళవారం అయింది.
ఆ ఆదిత్యుడే బుధ గ్రహంతో కలిసి ఉన్నట్టయితే ఆ వారం బుధ వారం అవుతుంది. ఆదిత్యుడు బృహస్పతి శక్తిని అంటే గురుశక్తిని కలిగి ఉండేటటువంటి రోజు గురువారం అవుతుంది. ఆ ఆదిత్యుడు శుక్రునితో కలిసి ఉండేటటువంటి వారం, ఆ శక్తిని ప్రసాదించే వారం శుక్రవారం అవుతుంది. ఇదే ఆదిత్యుడు మంద అంటే శనితో కలిసి ఉండి ఏర్పాటు చేసేటటువంటి వారం శనివారం అవుతుంది. ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఏడు రోజులు ఏడు విధాలైనటువంటి గ్రహాలకి సంబంధించిన శక్తిని లోకానికి ప్రసాదిస్తుంది. కాబట్టి సప్త సంఖ్యకి సమాహారమైనటువంటిది సప్త శక్తీనాం సమాహార సప్తమి అవుతుంది. అంటే ఏటిని కలప ఏడింటిని కలపగలిగిన శక్తి ఉన్న తిథి సప్తమి అయితే, అటువంటి సప్తమి తిథికి అధిష్టాతగా ఉండేటటువంటి వాడు సూర్యుడవుతూ ఉంటే, అటువంటి సూర్యుడు పై ఏడు లోకాలని క్రింది ఏడు లోకాలని కూడా తన యొక్క కాంతి కిరణంతో అవలోకించగలిగిన చూడగలిగిన శక్తిని సర్వజనులకి ఇస్తున్నాడు అనేది ఇది యథార్థం. అందుకే క్రింద ఏడు లోకాలు పైన ఏడు లోకాలు ఉండడానికి కూడా కారణం అది. అటువంటి పద్నాలుగు లోకాలని అవలోకించగలిగిన శక్తి ఉండడానికి కారణం ఆ విధమైనటువంటి ఏడు గ్రహాల ఆధిపత్యం, ఏడు గ్రహాల మీద ఆధిపత్యాన్ని తను కలిగి ఉండడం, ఏటి మీద అధీనతని తన దగ్గర ఉంచుకోవడం కూడా కారణం దీనికి. ఇంతటి ఉత్తమమైనటువంటి తిథి సప్తమి తిథి, సూర్య ప్రీతికరమైన తిథి. స్వస్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి.